ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా మీరు కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా మా అమ్మాయి అయితే నిద్రపుచ్చి ఇంకా డ్రెస్ అవన్నీ అయితే ఇంకేసుకొని ఇంక వీడియో అయితే తీస్తున్నాను అనమాట అండి. ఇంక నిద్రపోతుంది, ఇంక నిద్రపోతే లేకపోతే మధ్యాహ్నం దాకా. ఇంక అలా ఏంటంటే గారెలు అయితే చేయబోతున్నానండి. ఇంకా మా అమ్మ ఇడ్లీ రవ్వ ఉందేమోనని మర్చిపోయి ఇడ్లీకి నానబోసిపోయింది. ఇంక ఇడ్లీ రవ్వ ఏం లేదండి, అంతగా సరిపోదు, మళ్ళీ అటు ఇటు కాకుండా ఏమవుతాయి అని చెప్పేసి అయితే ఇంక మా అమ్మ అంది, అమ్మ ఇంక అంతలేకి గారెలు చేయమ్మ, మేము వచ్చేలోపు నేను అన్నయ్య వచ్చి తింటామని చెప్పేసింది. సరే అని చెప్పాను. ఇంకా గారెల్లో కావాల్సినవి అయితే నేను అన్నీ అయితే తీసుకుంటున్నానండి. ఇంకా మా అమ్మ వచ్చేసి పనికి వెళ్ళింది, మా అన్నయ్య వచ్చేసి పనికి వెళ్ళాడు, వదిన కూడా పనికి వెళ్ళింది. అలా మధ్యాహ్నం లంచ్కి అయితే నేను చేస్తున్నాను. వదిన సాయంత్రం వచ్చింది కదా, ఇంక సాయంత్రం దాకా వదినకి అయితే హాట్ బాక్స్లో పెట్టి మూతేస్తే ఉంటాయి. వీటినైతే ఇందాకలే శుభ్రంగా అయితే కడుక్కున్నానండి. వీటిని మిక్సీ గిన్నెలో తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలా. ఇంకా దీంట్లో ఏ ఐటమ్స్ వేస్తాను అనేది చూపిస్తాను చూడండి. ఇంకైతే శుభ్రంగా కడుక్కొని మిక్సీ గిన్నెలో అయితే వేసానండి. ఇంకా దాంట్లో అలానే అల్లం ముక్కలు అలానే పచ్చిమిర్చి కూడా వేసానండి. ఇంకా విడిగా ఎందుకులే పచ్చిమిర్చి ఇలా వేస్తే బాగుండిద్దని దీన్ని అయితే ఇప్పుడు మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తానండి. అదిగోండి గారెల పిండి. సరేనండి, చూసారు కదా, ఇంకా పిండి అయితే ఇలా అయితే పట్టేసుకున్నానండి. బాగా మెత్తగా అయితే ఏం బాగుంటుందని కొంచెం బరగ్గా అయితే ఉంచి పట్టేసాను అనమాట, కచ్చా పచ్చాగా అయితే. ఇంకా ఈ పిండిలోకి పచ్చిమిర్చి వేసాను, అల్లం పచ్చిమిర్చి. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ కట్ చేసి వేసాను, కళ్ళు నీళ్ళు అవుతుంది, కొరకొరకనే మంట పడుతుంది కళ్ళు అయితే నాకైతే. ఇంకా ఆనియన్స్ కట్ చేశాను కదండి, ఇంకా పిండి కలిపి చూపిస్తాను. ఆనియన్స్ అయితే కట్ చేసాను అనమాట. ఆనియన్స్ వేసేసుకున్నా, ఆనియన్స్ అలానే కొంచెం జీలకర్ర, టేస్ట్ సరిపడంత సాల్ట్. వీటిని అయితే ఇంకా బాగా కలిపేసుకోవాలి. నాకైతే కొంచెం నేనైతే గట్టిగా పట్టానండి, ఒకవేళ జావ అయితే రావని చెప్పేసి. ఇప్పుడు కోసలేక అమ్మో జలుబు కూడా చేసినట్టు అనిపిస్తుంది నాకైతే. ఇంక దీన్ని అయితే ఇంక బాగా అయితే కలుపుకోవాలి. అంటే ఆనియన్ కోసి నాకు కలుపుతాం కదండి, ఇంక వాటిలో కూడా నీరు ఉంటే జావ అయిద్దని చెప్పేసి బాగా గట్టిగా పట్టాను అనమాట మిక్సీ, ఒకవేళ గారెలు వస్తాయా రావని. మొత్తం అయితే ఇంక బాగా కలిపేసాను అనమాట. ముందు కొంచెమేనండి, ఇంకా సరిపోతాయి రెండు రెండు తింటే మాకు. ఇంకా మా అమ్మ ఏంది ఇడ్లీ పిండి నానబోస్తే మరింత అయిద్ది అని చెప్పేసి ఇవే నానబోసింది అనమాట. అదిగోండి ఇట్లా అయితే. అమ్మా వస్తున్నావా? మా నాయనమ్మ అయితే కరివేపాకు అయితే తీసుకురావడానికి వెళ్ళిందనమాట. అమ్మా దీంట్లోకి చేపల పులుసు ఉంచేదా లేకపోతే చట్నీ చేయమంటావా? ఇంకా కరివేపాకు అయితే కోసి తుంచిందనమాట. మా చెట్టుదే, స్మెల్ కూడా మామూలుగా రావట్లేదండి కరివేపాకు స్మెల్ అయితే. దీన్ని అయితే ఇంక శుభ్రంగా కలిపేసుకొని పొయ్యి మీద చేద్దాం లేకపోతే చేద్దాం, కొద్దిగా ఉంది నీ ఇష్టం.
గ్యాస్ మీద చేయమంటా? ఏమైనా కట్టెలకు బాగా కలిపేసాను అనమాట. ముందు కొంచెమేనండి, ఇంకా సరిపోతాయి రెండు రెండు తింటే మాకు. ఇంకా మా అమ్మ ఏంది ఇడ్లీ పిండి నానబోస్తే మరింత అయిద్ది అని చెప్పేసి ఇయ్యే నానబోసింది అనమాట. అదిగోండి ఇట్లా అయితే. అమ్మా వస్తున్నావా? మా నాయనమ్మ అయితే కరివేపాకు అయితే తీసుకురావడానికి వెళ్ళిందనమాట. అమ్మా దీంట్లోకి చేపల పులుసు ఉంచేదా లేకపోతే చట్నీ చేయమంటావా? ఇంకా కరివేపాకు అయితే కోసి తుంచిందనమాట. మా చెట్టుదే, స్మెల్ కూడా మామూలుగా రావట్లేదండి కరివేపాకు స్మెల్ అయితే. దీన్ని అయితే ఇంక శుభ్రంగా కలిపేసుకొని పొయ్యి మీద చేద్దాం లేకపోతే చేద్దాం, కొద్దిగా ఉంది నీ ఇష్టం.
ఎండలో చేస్తాను చేసుకో.
గ్యాస్ మీద చేయమంటా? ఏమైనా కట్టెల పొయ్యి మీద చేస్తే కట్టెల పొయ్యి మీద చేస్తానండి. మళ్ళీ గ్యాస్ అయిపోతే ఆడ నుంచి వచ్చింది. వాళ్ళు పనికి వెళ్తున్నారు కదా, అదే కట్టెలు అనుకో అయిపోయినా ఏరుకోవచ్చు, ఇంకా డబ్బులు వరకు రావుగా. ఇంకోండి ఈ పిండి అయితే ఇంక మూత పెట్టేసి చట్నీ చేసి ఇంక పొయ్యి మీద గారెలు కూడా మొదలు పెట్టేద్దాం. ఇట్లోకి ఏ చట్నీ అయితే నేను టమాటా చట్నీ చేస్తున్నాను అనమాట. ఇంకా ఎలా చేస్తాను అనేది తయారీ విధానం చూసేయండి. ఇంక మా బుడ్డమ్మ అయితే లేచింది అనమాట, మా నాయన మాడిస్తూ ఉంది. ఇంకా నేను ఇందాక ఎందుకంటే చేపల పులుసు ఉందండి, నైటే కదా చేసింది, దాంట్లో బాగుండిద్దా బాగోదా అని చెప్పేసి అయితే అడిగాను. అలానే ఇంకా అన్నం కూడా ఉంది, ఇంకా వాటిలోకి గారెలు అన్న వాళ్ళకి ఇంకా టమాటా చట్నీ చేస్తున్నాను కదా. ఇంకా మీకు ముందు చేపలు ఇదిగోండి చేపల పులుసు అనమాట. ఇంకా నైట్ చేసింది బాగుండిద్దా అంటే గారెలోకి సరే అందుకు నేను ఎందుకులేమా నేను చేస్తా కదా అని చెప్పాను. ముందైతే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం మినపగుళ్ళు వేసేసుకోవాలి. వాళ్ళు వచ్చే టైం అవుతుందని నేను గబగబా చేస్తున్నాను. అలానే కొంచెం పచ్చిపప్పు
మినపగుళ్ళు లేవు అనుకుంటానే, మినపగుళ్ళు లేవు అనుకుంటానే.
ఉండేగా ఇంకా మా అమ్మ అయ్యాక గారెలకు నానబోసింది. వేసుకొని ముందైతే ఫ్రై చేసుకోవాలండి బాగా. అలానే మనం ఆనియన్స్ వేసుకుందాం.
అబ్బో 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 అబ్బో, దానికి ఎండ పోతున్నాను.
ఆనియన్స్ వేసుకున్న వెంటనే కొంచెం అల్లం ముక్క, అలానే టమాటాలు అవి కూడా వేసి అయితే బాగా మగ్గేంత వరకు అయితే ఫ్రై చేసేసుకుందాం. అనమాట బాగా ఫ్రై చేసుకోవాలండి ఇవి అయితే. ఇంకా దీంట్లోకి మెయిన్ కావాల్సినవి ఏంటంటే ఎండుమిర్చి తెలుసా? ఎండుమిర్చి ఉంటేనండి పచ్చడి అయితే ఇంక బాగా వచ్చేది. పచ్చడి అంటున్నా, చట్నీ, టమాటా చట్నీ అసలు బాగా వచ్చేది. ఈ టమాటాలు బాగా మెత్తగా మగ్గిపోవాలా. ఇంకా నేనైతే ఒక పక్క పిండి మీద అయితే ఇంక మూత పెట్టేసుకున్నాను.
అంటే చూసారు కదా, అయితే ఒక 50% అయితే బాగా మెత్తగా ఎగినాయి అనమాట. వాటిలోకైతే సరిపడా ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. మాకైతే అంత మంట ఉండదండి, అందుకని చెప్పేసి అయితే వేసుకుంటున్నాను. ఇవి వేసుకొని అయితే మాకంటే బాగా ఎండబెట్టేసరికి ఇలా వచ్చింది అనమాట. ఇవి కూడా ఫ్రై చేసేసుకుందాం. కొంచెం బయట ఉన్నాయి కానీ అయితే తేజకాయలు అండి, వచ్చేసి మామూలు కాయలు అనమాట. మీకు మంట కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, నాకు మేము మంట తినం కాబట్టి కొంచెం లైట్గా వేసేసుకున్నాను. అయితే ఆయిల్లో బాగా అయితే వేగిపోవాలన్నమాట. 2 ఎల్లుల్లిపాయ రెబ్బలు, అల్లం అయితే ఇందాక వేసాను కదా, ఇంక ఇవి కూడా వేసి ఇంకా కొంచెం ఫ్రై అవనియ్యాలి. చూసారా, ఇంకా బాగా చిదురు చిదురు అయిపోయినాయి. ఇవి బాగా ఆరిపోయిన తర్వాత అయితే మిక్సీ పట్టుకోవాలా. ఇంకా అంతకన్నా ముందు అయితే గారెలు చేసుకుందామండి. ఇంకా గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇంక ఈ చల్లారేలోపు గారెలు చేసుకోవాలా, ఎందుకంటే మమ్మల్ని వచ్చే టైం అయింది అండి. ఇంకా చట్నీకి అయితే సరిపడా అంత అయితే చేశాను. ఇంకా గారెలు చేయాలా. అమ్మ పొయ్యి మీద చేద్దామా? దప్ప అప్పుడు లేచింది అయింది బుడది.
పిల్ల ఉందిగా.
ఏది నీకు మనిషి మీద దెబ్బ ఏడ పడుకుంది. మరి పొయ్యి మీద చేయమంటావా గ్యాస్ పైన?
గ్యాస్ మీద చెయ్యి.
సరే
ఏంది నా పది అవుతాయో.
చూడండి ఎట్ట నిద్రపోతుందో మనిషి మీద కాళ్ళు వేసి మరి అయిపోద్దని గ్యాస్ మీద వద్దానని ఇప్పుడు గ్యాస్ దగ్గర అవుతుంది. ఎందుకంటేనండి గ్యాస్ మీద వద్దంటుంది. ఒకవేళ పొలం అయిపోతే తెచ్చుకోవచ్చు, గ్యాస్ అయితే తెచ్చుకోలే. మరో పక్క బుడ్డ ఉంది కానీ బుడ్డ కూడా చూడాలి కాబట్టి చేసేది ఏం లేదు, గబగబా గ్యాస్ మీద చేసేస్తాను నేనైతే. ఇంకా పొయ్యి మీద చేద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. పిండి అలానే కొంచెం ఉంది కదా, ఇంకా గబగబా చేసేద్దాం. ఇంకా టైం 12:30 అవుతుంది. ఇంకా అరగంటలో చేసేస్తే ఇంక మా అమ్మోళ్ళు వస్తారు. సరేనండి, ఇప్పుడైతే గారెలు చేయడానికి ఇంకా ఒకసారి బాండి కూడా కడుక్కొచ్చాను. దీన్ని డీ చేయటం ఎందుకని చెప్పేసి ఇంకా గ్యాస్ స్టవ్ అయితే వెలిగించుకుందాం. ఇంకా దీంట్లో నీళ్ళు బాగా నిండిపోతే ఆయిల్ పోద్దాం. అంతకన్నా ముందు చేతికి గారెలు పూసుకోవడానికి కొంచెం ఆయిల్ కావాలా ఉంది కాబట్టి కొంచెం
ఓ తల్లులు, నా తల్లులు, బొడ్డ తల్లులు.
కడుగుతా అంటారు కదండి గ్యాస్ ఎప్పుడు మీ గ్యాస్ క్లీన్గా ఉండదు, చండాలంగా ఉండదు అని.
ఓ నా ఓంది, ఓ తల్లుంది.
శుభ్రంగానే మా అమ్మ నిన్న తుడిసి అసలు ఉంచదు. అంటే ఉదయం నుంచి ఈవినింగ్ అయితే ఒక వంట ఉంటే ముందు తీసుకా గ్యారెలకి సరిపడంత ఆయిల్ అయితే పోసుకున్నా.
సరేనండి, ఇంకా గ్యాస్ స్టవ్ ఆన్ చేసి గారెలు సరిపడా అంత అయితే వేసేసాను అనమాట. ఆయిల్ కూడా ఇదిగోండి, పిండి కూడా పక్కన పెట్టుకున్నాను. సరిపోయింది. అసలు నీళ్ళు లేకుండా పట్టేసరికి ఇంకా బాగుంది. ఇంకోసారి కవర్ కూడా రెడీ చేసానండి గారెలు అయితే చేయడానికి. ఇంకేం పోపు మిక్సీలో వేసాను అనమాట. అది వచ్చేసి ఇంకా మా బొడ్డ ఏమో నేనైతే ట్రైపోడ్ సెట్ చేసుకున్నానండి. ఇంకా బాగా వస్తుందా రావట్లేదో తెలియదు కానీ ఇంకా ట్రైపోడ్ సెట్ చేసుకున్నాను. ఇంక మొత్తానికి అయితే ఇంకా ఈ ఆయిల్ అయితే అంతా హీట్ అవ్వాలన్నమాట. ఇంకా అంటే శివరాత్రికి ఇంకా మామూలుగా తిరణాలు ఉంటాయి కదా, వాటికి వస్తారా లేదని చెప్పేసి అయితే ఇందాక మన సబ్స్క్రైబర్లు అప్పుడు ఫోన్ చేశారండి. మొన్న పేటలో కలిసాను కదా వాళ్ళే అనమాట. మొన్న మీరు వచ్చినప్పుడు కూడా ఏం ప్రిపేర్ చేయలేదండి, వస్తారా రారా కలవరో కలవమేమో అనుకున్నాము. ఇంకా ఏం పర్లేదండి ఏం కాదులే అని చెప్పాను. అంటే పోయినసారి ఇంకో వద్దనే కొన్ని ఎక్కువ మొహాటం పెట్టేసరికి ఇంకా ఆడే భోజనం చేసామండి. ఇంకా అప్పుడు చిక్కుడుకాయ కర్రీ చేశారనమాట. ఇంకా ఫీల్ అవుతున్నామని చెప్పారు. ఇంకేం కాదులేండి మేము తింటామన్నీ, ఇంక మేమేమి అన్నీ ప్రిపేర్ చేసుకోం కదా, రోజుకి ఇంట్లో ఉన్న ఒకసారి అని అంటే సరేనని చెప్పేసి మాకు చాలా హెల్ప్ చేశారు. ఇంకా అక్క వాళ్ళు ఫోన్ చేశారండి. ఇంకా అందుకే మీకు ఇందాక కడిగే చూపించలేదు. మరి మన ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూద్దాం. ఇప్పుడే హీట్ అవుతా ఉంది. ఇది వచ్చేసి గారెలు తీయటానికి హాట్ బాక్స్ మేమా. ఇది వచ్చేసి పెళ్ళికి ఇచ్చింది, ఇక్కడ తెచ్చాను హాట్ బాక్స్ వచ్చేసి. దీంట్లో వాటర్ ఉన్నాయి, పంపేసుకోవాలి. తీసి అమ్మటనే దీంట్లో అయితే సరిపోయింది. ఆయిల్ అయితే బాగా హీట్ అయ్యింది. ఇంకొంచెం అంత ఇంకా హీట్ అవ్వాలి, కిందే ఉంది పైకి తేలినప్పుడు. ఇంకంతలోకి గారె ప్రిపేర్ చేయడానికి తీస్తున్నాను. అసలు ఎండ అయితే మామూలుగా గాయట్లేదండి ఇటైతే. మరి ఎట్లా ఉందో కానీ మీకు కామెంట్ చేయండి. ఇంకా రేపు శివరాత్రి పోతే కానీ మామూలుగా గాయ ఎండలో. కొంచెం మరి పెద్ద మంట పెట్టుకుంటే గారెలు మాడిపోతాయి. ఆయిల్ బాగా హీట్లో ఉంది కాబట్టి ఇంకా ఒకటి ఒకటి గారె అయితే వేసేస్తాను. ఇంకా మా అమ్మ బాగాలేదండి, ఇంక బాగాలేకపోయినా అంతే వెళ్తూ ఉంది. మా అమ్మకి గోడ నొప్పి అనమాట. అప్పుడు కారు బాగాలేక చూపించుకోవడానికి వెళ్తే చిన్న యాక్సిడెంట్ వల్ల గోడ నొప్పి వచ్చింది. చూపించుకుంటే వత్తకపోయిందని చెప్పారు. ఇంకా అయినా పనికి వెళ్తానే ఉందండి, పరిస్థితులు బాగాలేవని. మా అమ్మకి అప్పుడు కష్టమే, ఇంక ఇప్పుడు కష్టమే. ఇంకా చేసి నాకు రాసి పెట్టింది ఉండమన్నా అసలు ఉండలేదండి ఇంటికాడ.
ఇంకంతని చెప్పి వాళ్ళ కోసం ఏదో ఒకటి అయితే ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను. చేసుకోవాలి, తినాలి కదండి. ఇంకంతని చెప్పేసి అయితే ఇంక మా అమ్మ వాళ్ళ కోసం చేస్తా ఉన్నాను. అది కూడా మా అన్నయ్యకి కూడా కొంచెం చేయి నొప్పి చేసింది, అయినా వెళ్ళాడు. ఈ జనవరి 1 నుంచి మాకేందో ఇంక ఇలా పట్టుకుందండి. జనవరి 1 రోజేమో మా వదినకి అలా, నాకేమో ముందు అలా, ఒకటి తర్వాత ఒకటి. ఇంకా చేతి మీద పడకుండా గబగబా వేసుకుంటే గారెలు కూడా రెడీ అయిపోతాయి. ఇంకా వేసిన వెంటనే తిప్పితే చిదిరిపోతాయి అని చెప్పేసి ఇదిగోండి గారె భలేగా వచ్చింది, పొంగినాయి కూడా. నాకు అసలు నేను చేసింది ఏదన్నా ఫెయిల్ అయితే మొహం నల్లబడితే, ఏదైనా సక్సెస్ అయితే అబ్బా నాకు అసలు ఆనందమే వేరండి వచ్చేదైతే. ఇప్పుడు ఫస్ట్ టైం అటుకులతో గారెలు చేసినప్పుడు ఫస్ట్ టైం ఫెయిల్ అయినాయి, సెకండ్ టైం బాగా వచ్చేసింది. అక్కడైతే వాటర్ పడ్డాయి ఆ షెల్ఫ్లో. మా బుడ్డి చూడండి ఏం చేస్తుందో, అమ్మో ఆవలిస్తుంది చూడండి. మో బుడ్డి, గారెలు తింటావు నువ్వు కూడా? అవు గారెలు తింటావా? గారెలు తింటా? అబ్బా అసలు ఇసుగు పుడుతుందండి మా అమ్మాయికి అయితే మాత్రం.
తింటావా అమ్మా? తింటావా?
అబ్బో చూడండి నోరుకి ఎట్టూరుతుందో, తినిద్దంట.
అబ్బో.
అబ్బా హల్లెలూయా ఆమేన్. చేదరనండి మా అమ్మాయికి మాత్రం, మామూలు చేదర కాదు. ఆహా సరే బుడ్డి, ఇంక నీ మాయన పడితే ఇంక గారెలు చేయలేను, అమ్మమ్మ వస్తే మాత్రం తిట్టి దేన్ని మాడగొట్టావా చేయమంటే అని చెప్పేసి అనిద్ది.
జాగ్రత్త.
గారెలు నాకు అసలు సూపర్గా ఉంటాయి, భలేగా వచ్చేసింది బాగా. ఏ తిందుగానిలే బుడ్డిగా.
కింద.
అదిగోండి చూసారు కదా మన గారెలు అయితే ఇంకా బాగా ఎర్రగా వచ్చేసినాయి, తీసేసుకున్నా.
నువ్వు కడుపు పడలేకే మేము.
అరమాక.
సరేలే.
మా నాయన మీద ఒకటి ఎవరిని చూస్తూ ఉండేది మా బుడ్డ.
ఫస్ట్ వాయి అయితే ఇంకేసి తీసాను కదండి. ఇంక ఇప్పుడైతే మాత్రం ఇంకా రెండోసారి అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా లేట్ అవుతుంది, మా అమ్మ వాళ్ళు వస్తారని అయితే తొందర తొందరగా అయితే ఏదో ఒకటి చెప్పుకుంటూ అయితే చేస్తూ ఉన్నాను. ఇంక బుడ్డమ్మ ఏమో ఆడుకుంటా ఉంది, ఇంక మళ్ళీ చేయనీదేమోనని. మా వదిన వచ్చేసేదేమో పనికి వెళ్ళిందండి. ఏంది మీ వదిన పనికి వెళ్ళిన చేసుకున్నారు, మీరే తింటారు అనొద్దు, ఉంచుతామండి. ఇంక మొత్తం మేము ఎలా తింటాం, రెండు రెండు తిని అందరం తినడానికి కదా చేసుకుంది. మమ్మల్ని అంటే మధ్యాహ్నానికి అయితే వస్తారు, ఇంకా అమ్మాయి రాదు కాబట్టి రెండు హాట్ బాక్స్లో పెట్టి ఉంచితే సరిపోద్ది. ఎక్కువ గారెలు కూడా కావండి, ఇంకా ఉంది 10 గారెలే 10 12 అవుతాయి అంతే, ఎక్కువ కూడా కావు. మళ్ళీ మీరు అనుకుంటారు కదా వాళ్ళు భోజనాలు చేసుకుంటున్నామని, ఇంకా ఈ వీడియో మొత్తం చూస్తే ఇంక మీకే అర్థమైద్దండి. ఇంకా అలా అమ్మ అయితే ఇంక మొత్తం అయితే వేసుకొని కేసు నెమ్మటనే తీస్తే ఇంకా తునిగిపోతాయి కదా. ఆయిల్ అయితే బాగా మంచి హీట్ మీద ఉందండి. ఇంకా నాకైతే గారెలు చేస్తుంటే ఈసారి బాగా వచ్చినాయండి. చుక్క వాటర్ కూడా వేయకుండా మిక్సీ పట్టేసరికి ఇంకా ఫస్ట్ టైం అండి ఇలా రావటం. ఫస్ట్ సారి ఏదో ఏబిసిడీలో వస్తే ఈసారి అయితే బాగా వచ్చేసినాయి అనమాట. పాపం మా అమ్మ పనికి వెళ్ళిందండి, ఇంకెప్పుడు వస్తారేమో చూడాలా. ఈ గారెలు అనేది కొంచెం బాగా లైట్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయితే చాలు, మరి అంత బ్రౌన్ కలర్లో ఫ్రై అయినా చేదుగా ఉంటాయి అనమాట. ఇంకా చేదుగా ఉంటే అసలు తినలేము. కొంచెం లైట్గా బ్రౌన్ కలర్లో అయినాక తీసి హాట్ బాక్స్లో వేసుకుంటే సరిపోద్ది అనమాట. చట్నీకి కావాల్సినవన్నీ అయితేనేమో ఇంకా గ్రైండ్ చేయాలండి. ఇంకా గ్రైండ్ చేస్తే ఇంకా తాలింపు వేస్తే సరిపోయిద్ది అనమాట. ఓ పక్క ఏమో ఇంకా మిక్సీ వేసి ఉంచాను, ఇంకా ఆరిపోతాయి అని చెప్పేసి అయితే మాత్రం ఇంకా మన గారెలు అయితే ఇంకా బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసినాయి కదండి. ఇంకా హాట్ బాక్స్ మూత తీసి అయితే కాటన్ ఒకటి అయితే తీసి ఇంకా హాట్ బాక్స్లో వేసుకున్నా. ఇంకా గారెల టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా అన్నీ వేసానండి. ఇంకా దాని తర్వాత ఒకటి అయితే గారెలు అయితే ఇంకేసుకుంటా ఉన్నా. ఇంకా మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. ఆమ్లెట్ గార నిన్న మా అక్కయ్య చేసింది కానీ చేద్దాం అనుకున్నా కానీ ఇంకెందుకులే వచ్చిన తర్వాత మళ్ళీ లేట్ అయింది, ఈసారి చేయొచ్చులే అని చెప్పేసి అయితే చేయలేదండి. ఇటే ఎండలు ఉంటే పాపం మరి బావ అలా ఎలా చేస్తున్నాడు ఏమోనండి, మామూలుగా కాయట్లేదు ఎండ మాత్రం. మీకు వెళ్ళి అసలు ఎండలు ఎలా ఉన్నాయి అనేది అయితే కామెంట్ చేయండి. మాకు వెళ్ళి అయితే అసలు మామూలుగా కాయట్లేదు ఎండలు. మమ్మల్ని అయితే పని నుంచి వచ్చే టైం కూడా అవుతూ ఉంది. ఇంకా చట్నీ అయితే తాలింపు వేసుకుందాం. గారెలు చేయటం అయితే అయిపోతే మాత్రం టమాటా చట్నీ ప్రాసెస్ అయితే చూపించాను కదండి. తాలింపు వేయడానికి అదే బండిలో కొంచెం ఆయిల్ ఉంచుకుని మొత్తం క్యాన్కి పోసానండి. అలానే పచ్చిపప్పు, జీలకర్ర, మినపగుళ్ళు అవి వేసుకొని ఫ్రై చేసుకొని కొన్ని ఆవాలు కూడా వేసుకొని అవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే ఇంక ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు అయితే నాకు లేదండి, అందుకని చెప్పి వేసుకోలేదు. తర్వాత బాగా మెత్తగా మిక్సీ పట్టుకున్న చట్నీ అయితే వేసుకోవాలి. నేనైతే ఉప్పు దాంట్లోనే వేసానండి, ఇంక లేట్ అవుతుందని చూపించలేదు. అలా వేసుకొని ఇంకా ఆ విధంగా అయితే తిప్పేసుకోవాలి మొత్తం. ఇంక ఉప్పు ఉందో లేదో చూసి ఉప్పు వేసుకోవాలండి. ఇంకా ఉప్పు ఉంటేనే అనమాట టేస్ట్. సాల్ట్ అయితే వేసేసుకొని ఇంకా గ్యాస్ స్టవ్ కింద అయితే ఇంకా ఆఫ్ చేస్తున్నాను అనమాట. ఇంక మా అమ్మ వాళ్ళు వచ్చే టైం అయింది. మా అమ్మ వాళ్ళు కూడా వచ్చారు. తీసుకో గారెలు తినవా?
ఏంటి నాన్లో ఉంది ఇది?
ఆహా.
కొనుక్కోయా.
మీ సొక్క బాగలేదు, ఏడవకుండా ఉంది.
ఏమైంది? పనికి వెళ్ళొచ్చావు, పనికి వెళ్ళాల్సిన ఏంటి?
చొక్కా మార్చుకుంటా నీ కూతురికి చెప్తున్నా.
నా 5 రూపాయల ఇదేందిరా మళ్ళీ? చూడండి ఎన్ని ఇస్తున్నాడు డబ్బులు.
శనిపాలెం
5 రూపాయలు అని చెప్పిస్తున్నాడు.
నిద్రపోయింది గిట్టదే.
మరి అట్లా చేసేని వీళ్ళు వచ్చారు.
వాసన
చూడు మా అమ్మాయి నిద్రపోతుంది బుద్ధిగా మనుషుల మీద. ఒక ట్రైపోడ్ తీసి పక్కన పెట్టేస్తా. నీకేం చేయగమా?
అవి సరిపోలేదేమో.
ఇగోండి మా అన్నయ్యకి.
నానమ్మ
నువ్వు కూడా కూర్చోపాడా?
దాని ముగ్గురేమో
పడితే కొనిపించేది అమ్మ. మా లేవులమ్మ, నేను కొనిపేస్తా.
బాగుంటుంది.
మా అమ్మ అయితే నిద్రపోతుంది, చేసేయలేను.
చిన్నమ్మాయి నిద్రపోతున్నారండి. వెయ్యి
అరే ఎక్కడ ఇక్కడ
అందమైన కలలకు తీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం.
మరి పిల్లలు ఇయ్యాలి కూర.
సంక్రాంతే ప్రతిదినం, సుఖశాంతే ప్రతి క్షణం,
నిద్రపోతుంది, నిద్రపోతుంది. అయితే పంపిస్తుందా? నీ కూడా ఇస్తా.
నేను అమ్మాయి
మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ
పాలు ఏడ్చినప్పుడే వెయ్యాల.
అదే ఏడిసినప్పుడు కాదు ఇయ్యాలి రా, ఆకలైంది వాళ్ళకి తెలియదు.
జన్మాలయం.
మన మేక కొనుక్కొచ్చి మేక పిల్ల తాగి తాగి బిర్రు తాగి దెబ్బలు చచ్చింది.
అందమైన కలలకు తీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం.
ఎనికిడికి వస్తుందని చెప్పి భజన చేయకుండానే ఉండా. అది అలా డబ్బాలో పోసి తాగి తాగి షడేరి దెబ్బ పోయింది.
ఎక్కేనా
ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగుతున్నారంట తగులుకొని.
ఎవరికి?
సంపాదనలో పడ్డాడు మా నాన్న.
మీరే అరమాక
మనగా మా అమ్మ అడగకూడదా?
మీరేనంటగా తగులుకొని ఫ్రిడ్జ్లో నీళ్ళు తాపారు, ఫ్రిడ్జ్లో పాలు తాపారంటగా.
తాగుతుందని చెప్పి నేను తాగుతూనే ఉన్నా, తాగుతూనే ఉన్నా ఇంకా.
అందుకని అది చచ్చిపోయింది, నాకు సంబంధం లేదు. ఇంకా
అమ్మలే ఉన్నాయి.
నిద్రపోతున్నా. వేసారంటారా చట్నీ?
ఉందిలే కానీ
బుడ్డమ్మయ్యో, బుడ్డమ్మయ్యో, ఆ
బాగుంది కదా? నీకు నచ్చింది? నీకు
ఫ్రిడ్జ్లో మంచిది అమ్మ.
బుడ్డ ఆ బుడ్డ తల్లి,
ఎక్కువ చట్నీ నంచుకొని తింటే అంత గోగోలు తినబుద్ధి కాదు తెలుసా?
ఆ బుడ్డ తల్లి, తల్లి, లే లే. ఒక్క చూపుగా ఇప్పుడు ఆ సంపాదనలో పడ్డాడు.
నేను పొయ్యి మీద చేస్తానన్నా, పొయ్యి మీద చేస్తాను అమ్మ వద్దులే ఎన్ని ఉండి ఆడ మరి నేనైతే పొయ్యి మీద చేయాలి.
కొద్ది అబ్బో కళ్ళంటే పడతాయి, కళ్ళంటే పడతాయి.
ఫ్రిడ్జ్లో బాగట్లే అమ్మ.
ఫ్రిడ్జ్లో పెట్టావా?
నేను పెట్టిపోయా అది కింద దాంట్లో.
ఇంకా.